ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి భూములను సస్యశ్యామలం చేస్తామని రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం జోగులాంబ గద్వాల జిల్లా నియోజకవర్గంలోని గట్టు ఎత్తిపోతల పథకం ప్రాజెక్టును పరిశీలించడానికి రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి వచ్చిన మంత్రులకు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి గట్టు ఎత్తిపోతల పథకం పనులకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎంత వీలైతే అంత పనులను చేపట్టి పూర్తి చేయించాలని ఉద్దేశంతో ముందుకు పోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, జిల్లా collector BM Santosh, SP Srinivasarao, irrigation ఆర్థిక శాఖ రాష్ట్ర కార్యదర్శులు రామకృష్ణారావు, ఈఎన్సీ అనిల్, అదనపు కలెక్టర్లు Narasingarao, Srinivasarao, RDO Ramachandar, irrigation EE Rahimuddin తదితరులు పాల్గొన్నారు.
సార్ నమస్కారం సార్. వెంకటేష్ ఎన్టీవీ రిపోర్టర్ సార్.
COT వరకు
ఇది 1.3 TMC sir. నాకు వాడుతున్న 1.3 TMC. ఎందుకంటే ఇది 1.3 రెండు పంటలకి ఇవ్వలేము మనం. 35 అయితే మనకి 10,000 ఎకర్స్ ఒక TMC. మనం రెండు పంటలు 5 TMC 3 TMC.
1.3 TMC. ఇప్పుడు మీరు ఎన్హాన్స్ చేస్తే దీంట్లో సరే ఎవ్రీడే లిఫ్టింగ్ కొంత ఉన్నా
అంటే మనకి ర్యాలంపాడు జస్ట్ 3 క్రోర్స్ దానికి 750 క్రోర్స్ 4 పంపులు ఆ ర్యాలంపాడుకి. దాని అడిషనల్ ఇది ఒకటి ఆ రిజర్వాయర్ ర్యాలంపాడుకి వెళ్ళి గ్రావిటీ మొత్తం టోటల్ తాటికుంట రిజర్వాయర్, ముచ్చోల్పల్లె, చెరువుపల్లె రెండు రిజర్వాయర్ గ్రావిటీ మీద. గ్రావిటీ మీద మనకి అలాట్మెంట్ 22 TMC ఉంది. మనం ఇప్పుడు 16 TMC వాడుకుంటున్నాం, 14, 16 వాడుకుంటున్నాం. మనకి ఇంకా ఒక అలికేషన్ మిగిలిన 8 TMC ఎంత పాసిబుల్ ఉంటుంది ల్యాండ్. మనం ఎట్లా 150 కోట్లు మళ్ళీ ఇప్పుడు రిపేర్ కాబట్టి 150 కోట్లు ఒక 100 కోట్లు అయితే ఇంకా 3 TMC sir. 3-4
source Jurala ఉంది, దాని కెపాసిటీ లైవ్ కెపాసిటీ 6 TMC. అంటే ఖరీఫ్ పంట కూడా జూరాల ఆయకట్టుకు, నెట్టెంపాడుకు, భీమావరం కూడా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఖరీఫ్కే. అది లక్ష ఆప్షన్ లేదు. తక్కువ కాస్ట్ తోటి ఇప్పుడు మీరు చెప్పేది కూడా ఏంటంటే తక్కువ కాస్ట్ తోటి కేవలం 2000 కోట్ల రూపాయలతోటి కనీసం అంటే 15 TMC కింద వస్తుంది. దీనివల్ల ఏమైతే మనకు స్టోరేజ్ పెట్టుకుంటే మనకు ప్రతిసారి డ్రింకింగ్ వాటర్
2.8 5 కిలోమీటర్స్ ఇక్కడ పంప్ హౌస్ వస్తుంది. ప్రెషర్ మెయిన్ 3.2 డెలివరీ సిస్టమ్. ఇప్పుడు మనం నిలబడిన
రావడం జరిగింది. సార్కి ప్రత్యేకంగా వారికి, అదేవిధంగా గౌరవనీయులైన భాస్కర్ గారికి, సవితమ్మ గారికి, అదేవిధంగా తిమ్మప్ప గారికి, గౌరవ ఈఎన్సీ గారికి, గద్వాల ప్రాంతం అంటే ఈ వెనుకబడిన గట్టు మండలంలో మన గట్టు మనము యాక్చువల్గా 32,000 ఎకరాలకు మాత్రమే ఇక్కడ భూమి ఉంది. దీన్ని ఎన్హాన్స్మెంట్ చేయండి అని కూడా గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే రెండు ఉపయోగాలు ఉన్నాయి. కర్ణాటక మనకి దగ్గర అవుతుంది స్టేటు, మనం ఒక 15 TMCలో పెంచుకోగలిగితే గ్రావిటీ మీద కూడా కర్ణాటకకి మనం 1,00,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చొచ్చింది. 5 మీటర్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది వాళ్ళకి. 5 మీటర్లు పెంచుకుంటే ఆల్మట్టి మన ప్రాంతం కృష్ణానది పరివాహక ప్రాంతం మొత్తం కూడా మన కరువు కాటకాలకు నిలయమవుతుంది. మనం ఫ్రెండ్లీగా ఉంటే కర్ణాటక రాష్ట్రంతోన మన రెండు రాష్ట్రాలు కలిసి, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరితే ఖచ్చితంగా మనం డౌన్ స్ట్రీమ్ లో ఉన్నాం. మన కృష్ణానది పరివాహక అన్ని తెలిసిన నాయకుడు. మన ప్రాంతం ఎంతో మొట్టమొదటిసారిగా దక్షిణ అంటే సౌత్ తెలంగాణకి వెళ్ళి మొట్టమొదటిసారిగా ఇరిగేషన్ మంత్రి అయినారు. మన ప్రాంతం గతంలో ఏ నాయకుడు వచ్చినా ఇక్కడ వారి పెయిన్ తెలవలేదు. ఇన్నిసార్లు నేను ర్యాలంపాడిని చాలా సందర్భాలు లాస్ట్ 2 ఇయర్స్కే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, 4 TMSకే 2 TMSకే నీళ్లు నిలబెట్టుకోగలుగుతున్నాం. దానివల్ల రైతులకు పెద్ద ఎత్తున రెండో పంటకి నష్టం జరుగుతుంది. నేను ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా, కానీ ఇప్పుడు వరకు కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడన్నా గౌరవ మంత్రివర్యులు వచ్చినారు, మళ్ళీ ఖచ్చితంగా ఆ 4 TMCని 6 TMC ఏదైనా చేసుకోతే యాజ్ ఏ టెక్నికల్ గా, అంటే ఏ విధంగా నేను టెక్నికల్ పర్సన్ కాదు, ఎందుకంటే ఈ ప్రాంత నైసర్గిక పరిస్థితి గురించి తెలుసా, ఎందుకంటే ఈ ప్రాంతం రాబో కాలంలో ఎటువంటి అంటే రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో నింపుకోగలిగితే, మనం అన్ని కూడా ఎన్హాన్స్మెంట్, రిజర్వాయర్ ఎన్హాన్స్మెంట్ చేయగలిగితే ఖచ్చితంగా మన గద్వాల భవిష్యత్ రైతులు క్షేమంగా ఉంటారు. దయచేసి గుడ్డందరి స్టేజ్ 1 కానీ, స్టేజ్ 2 ర్యాలంపాడు కానీ, గట్టు ఎత్తిపోతల పథకం కానీ మనకు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మనకి బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం కూడా ఒక 8 గౌరవ ఎంపీ గారికి అందరికీ పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా, గద్వాల ప్రాంతాన్ని రక్షించే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా జిల్లా వాసి, ఖచ్చితంగా ఈ విధంగా ఆలోచించాలని మొన్న అడిగినప్పుడు మళ్ళీ మా మంత్రి గారు రిక్వెస్ట్ చేయమన్నారు. మళ్ళీ మంత్రి గారి నుండి దయచేసి ఈ విధంగా ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మంత్రి మానిటర్ చేయడానికి ప్రతి ప్రాజెక్టుకి రావాలనే కార్యక్రమంతో ఇవాళ వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఇరిగేషన్ మినిస్టర్స్ ఈ రకంగా high level team, finance secretary, irrigation secretary, అదే రకంగా ఎమ్మెల్యేలు, ఎంపీలను తీసుకొని ఇక్కడికి వచ్చారు కాబట్టి వీటిని పూర్తి చేయాలనేటటువంటి ఆలోచన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిండుగా ఉందని చెప్తున్నాను. ఎందుకంటే మొన్న మహబూబ్ నగర్ లో జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి ప్రతి ప్రాజెక్టుకి కొంత ఫైనాన్షియల్ రిలీజ్ చేశారు. దానికి కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు కొన్ని చెప్పారు, వాటి మీద కూడా మళ్ళీ ఆలోచన చేసి దాన్ని కంప్లీట్ చేసినట్టయితే ఇక్కడ కింద ఉన్నటువంటి రెండో పంట కూడా నీళ్లు దొరికేటటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా వారు వివరాలు అడిగి చెప్పారు. దాని ప్రకారం రిపోర్ట్ తయారు చేసి ఈఎన్సీ గారితో, ఇక్కడ ఉన్న సిఈ గారితో మాట్లాడి ఆ రిపోర్ట్ పంపించాలని కృష్ణమోహన్ గారికి చెప్తూ, అదే రకంగా ఆర్టీఎస్ అనేది చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటిది. చివరిలో ఉన్నటువంటి పొలాలకి ముఖ్యంగా అలంపూర్లో నీళ్లు దొరకటం లేదని రైతులు చాలా ఆందోళన చేస్తున్నారు. కాబట్టి దానికి ఇక్కడ
స్థానిక ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ప్రియ మిత్రులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారు, రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ పెద్దలు డాక్టర్ చిన్నారెడ్డి గారు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సరిత గారు, జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్రంలో సీనియర్ ఐఏఎస్ అధికారి, రాష్ట్రంలో ఆర్థిక శాఖకి హెడ్, మరి వారే చెప్తున్నారు ఇప్పుడు గద్వాల్లో చాలా ఏళ్ళ కింద పనిచేసినది రామకృష్ణారావు గారు, ఇరిగేషన్ సెక్రటరీ ప్రశాంత్ పాటిల్ గారు, ఇరిగేషన్ ఈఎన్సి అనిల్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, మరి అందరికి కూడా డైస్ మీద అందరూ కూడా పేరు పేరు మీద ఇరిగేషన్ శాఖ అధికారులకి, ఇక్కడ విచ్చేసిన నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీడియా మిత్రులకి నమస్కారం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి తో నాకు చాలా సుదీర్ఘ సంబంధం ఉంది. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా వరుసగా ఎన్నికైన వ్యక్తిని. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంత్రి ఉంటే ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో కూడా మంత్రిగా ఉన్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా ఉంటున్నప్పుడు నేను కూడా మరి ఈ ప్రాజెక్టులు ఇవన్నీ చాలా పర్యటించడం జరిగింది. తప్పనిసరిగా మరి ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో మేమందరం కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కి హైయెస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఎంత వీలైతే అంత పనులు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతూ, మరి ఈ రోజు కూడా ప్రత్యేకంగా జిల్లా మంత్రి, ఎంపీ, మరి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, రాష్ట్రంలో ఫైనాన్స్ అండ్ ఇరిగేషన్ శాఖలకి అధిపతులు అందరితో పర్యటన ఏంటంటే క్షేత్రస్థాయిలో విషయాన్ని అవగాహన చేసుకొని మరి ఏది సాధ్యమైతే అది మరి వేగవంతం చేయడం, పనులు నడుస్తూ కూడా వేగవంతం చేయడం, కొత్త పనులకి మంజూరు ఇవ్వడానికి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి సుమారు సుమారు చాలా నియోజకవర్గాలు, చాలా కొత్త జిల్లాలు పర్యటించడం జరుగుతుంది. భాగంగానే ఒకటి మీడియా మిత్రులకి మనం చేస్తున్నా, పాలమూరు రంగారెడ్డి స్కీము కానీ, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ పెండింగ్ ఉన్న స్కీమ్స్ కానీ, ఇక్కడ గట్టు స్కీమ్ కానీ, ఇవన్నీ తూచా తప్పకుండా ఈ టర్మ్లో మా ప్రభుత్వం పూర్తి చేయడానికి కట్టుబడి ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఒక ఉదాహరణ ఇవ్వడానికి, అంటే మాకు వాళ్ళకి గతంలో వాళ్ళకి ఎంత తేడా చెప్తున్నా మీకు. గతంలో పాలమూరు రంగారెడ్డికి 27,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టు సృష్టించలేకపోయారు. పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు కూడా లేవు.
మరి మేము నీటి కేటాయింపులు ఆ దిశలో మరి కృషి చేస్తూ ఈ చెప్పిన ప్రపోజల్స్ అన్నీ కూడా, నేను చెప్పిన ప్రాజెక్టులు అన్నీ కూడా తూచా తప్పకుండా ఈ టర్మ్లో పూర్తి చేస్తాము. ఇక్కడి నుంచి నేను యావత్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రైతులకి, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒకనాడు పెద్ద ఎత్తున వలసలు పోయే ఈ పాలమూరు జిల్లా నుంచి ఈ టర్మ్ అయిపోయే వరకు సస్యశ్యామలం అయిపోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి ఈ రోజు మీరు ప్రస్తావించిన విషయంలో తప్పనిసరిగా మా ఈసీ గారు చెప్పినట్టుగా రేలంపాడుకి ఆ రిజర్వాయర్ కెపాసిటీ పెంచడానికి, ఆ లీకులు అది ఏ విధంగా మరమ్మతులు చేయాలనో అది ఆపేయడానికి తప్పనిసరిగా మన ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా చాలా కన్విన్సింగ్గా జూపల్లి కృష్ణారావు గారు, మీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఎందుకు అదనపు రిజర్వాయర్ కెపాసిటీ అవసరమో చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మరి 10 టీఎంసీయా, 15, 20 టీఎంసీయా అది అదనపు స్టోరేజ్ కెపాసిటీ సృష్టించడానికి ఒకసారి దాన్ని ఫైనాన్షియల్ వయబిలిటీ చూసుకొని, ఒకసారి దాన్ని వాటర్ అవైలబిలిటీ చూసుకొని, మరి డిపిఆర్ ప్రిపేర్ చేసి ముఖ్యమంత్రి గారి ఆమోదంతో ఆ పనులు మొదలు పెడతామని చెప్పి మనం చేస్తున్నాం. మీరు కూడా దయచేసి ఆ విషయంలో మీరు అందరూ కూడా పోయి ముఖ్యమంత్రిని, మరి ఆర్థిక మంత్రిగా ఉప ముఖ్యమంత్రిని వారిని కూడా సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. మిత్రులారా, మరి గద్వాలు, ఆలంపూర్ నియోజకవర్గాల నుంచి చాలాసార్లు రావడం జరిగింది. వెనుకబడ్డ ఈ ప్రాంతానికి తప్పనిసరిగా మా ప్రభుత్వంలో అన్ని విధాలుగా ప్రయారిటీ ఉంటుంది. మరి నేను ముందు చెప్పినట్టుగా ఒకే మాట చివరిగా చెప్పి నేను ముగిస్తాను. ఆలంపూర్లో ఆర్డిఎస్ విషయము, అదేవిధంగా మల్లమ్మకుంట రిజర్వాయర్ విషయంలో కూడా తప్పనిసరిగా టేకప్ చేస్తామని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. మరి ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇప్పుడు మేము చెప్పిన ప్రాజెక్టులన్నీ తప్పనిసరిగా పూర్తి చేస్తాం. ఆ ఉద్దేశంతోనే, ఆ సిన్సియారిటీ, ఆ కమిట్మెంట్ చిత్తశుద్ధితోనే ఈరోజు మరి జిల్లాలో ఉన్న పెద్దలందరూ కూడా మరి రాష్ట్రంలో ఫైనాన్స్ అండ్ ఇరిగేషన్ శాఖ అధిపతులతో మేము ఉమ్మడి జిల్లా పర్యటిస్తున్నాం. తప్పనిసరిగా వచ్చే 3-4 ఏళ్లలో ఈ పనులు, ఈ ప్రాజెక్టులు అన్ని పూర్తి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.